పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్లో ఉన్న సూఫీ దర్గా హిందూ బాలికల బలవంతపు మత మార్పిడులకు ప్రధాన కేంద్రంగా మారిందని మైనారిటీ హక్కుల సంస్థ వాయిస్ ఆఫ్ పాకిస్తాన్ మైనారిటీ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ముఖ్యంగా పేద, బలహీన వర్గాలకు చెందిన హిందూ బాలికలను లక్ష్యంగా చేసుకొని ఈ దారుణాలకు పాల్పడుతున్నారని ఆరోపించింది. ఉమర్కోట్ ప్రాంతంలోని పీర్ సర్హంది దర్గా హిందూ కుటుంబాలకు భయాన్ని సృష్టిస్తోందని తెలిపింది. ఈ ప్రాంతంలోని హిందూ జనాభా యాభై శాతానికి పైగా ఉన్నప్పటికీ భీల్, మేష్వార్, కోహ్లీ వంటి వర్గాలకు చెందిన బాలికలను కిడ్నాప్ చేసి బలవంతంగా ఇస్లాంలోకి మారుస్తున్నారని సంస్థ ఆరోపించింది. బాధితుల్లో పన్నెండు నుంచి పదిహేనేళ్ల లోపు మైనారిటీలు కూడా ఉన్నారని పేర్కొంది. ఈ దర్గా మత పెద్ద పీర్ మొహమ్మద్ అయూబ్ జాన్ సర్హంది, అతని సోదరుడు పీర్ వలియుల్లా తాము వేలాది మంది హిందూ యువతులను మతం మార్చామని గర్వంగా ప్రకటించుకుంటున్నారని వాయిస్ ఆఫ్ పాకిస్తాన్ మైనారిటీ వెల్లడించింది. హిందూ బాలికలు అదృశ్యమవ్వడం, ఆ తర్వాత దర్గాలో ప్రత్యక్షమవ్వడం, అప్పటికే వారిని మత మార్పిడి చేసి ఓ ముస్లిం వ్యక్తితో వివాహం జరిపించడం వంటివి నిరంతరం జరుగుతున్నాయని తెలిపింది. దర్గాకు అనుబంధంగా ఉన్న గుల్జరీ ఖలీల్ మదర్సా వేగంగా మత మార్పిడులు చేసే కేంద్రంగా పనిచేస్తుందని విమర్శించింది. బాధితుల కుటుంబాలు స్పందించే లోపే చట్టపరమైన రక్షణ పొందేందుకే ఈ వ్యూహాన్ని అనుసరిస్తున్నారని పేర్కొంది. స్థానిక రాజకీయ పార్టీలతో దర్గా నిర్వాహకులకు ఉన్న సంబంధాల వల్లే వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించింది. ఈ మత మార్పిడులు స్వచ్ఛందంగా జరుగుతున్నాయని దర్గా వర్గాలు చెప్తున్నప్పటికీ బాలికలు అదృశ్యమవ్వడం, హడావుడిగా వివాహాలు చేయడం వంటివి చూస్తే ఇది బలహీన హిందూ మహిళలను లక్ష్యంగా చేసుకున్న వ్యవస్థీకృత దోపిడీ అని స్పష్టమవుతుందని వెల్లడించింది. Jai Hind.